రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
బులియన్ మార్కెట్ దెబ్బకి భారతీయులంతా కూడా షేక్ అయిపోతున్నారు. Gold Rate ఒక్కొక్కసారి అమాంతంగా పెరిగిపోతుంది, ఒక్కొక్కసారి అమాంతంగా తగ్గిపోతుంది. ఎప్పుడు కొనాలో తెలియట్లేదు, ఎప్పుడు అమ్మాలో అమ్మాలో కూడా తెలియని పరిస్థితి అయితే ప్రస్తుతం భారతదేశంలో ఉంది. ముఖ్యంగా పెళ్ళిళ్ళ సీజన్ కావడం, అలాగే గోల్డ్ ఎక్కువ కొనే సీజన్ కూడా ఇదే కావడంతో మొత్తం ప్రజలంతా కూడా గందరగోళానికి గురైపోతున్నారు. సో ప్రస్తుతం నాతో బాలు గారు ఉన్నారు. యాక్చువల్గా మీరు చెప్పేదంతా కూడా దాదాపు దగ్గర దగ్గరగా రీచ్ అవుతుందండి. ఇక్కడ నేనేం అడుగుతున్నానంటే, పెరిగేది తగ్గేది అనేది ఎవరి చేతిలో ఉంటుంది? ఇదంతా కూడా ఈ మార్కెట్ అంతా కూడా గ్యామ్లింగ్లా ఉంది. పెరిగి తగ్గేది ఎవరి చేతిలో ఉంటుంది?
సార్ నమస్తే అండి. యాక్చువల్‌గా ఇప్పుడు మూడు రోజుల నుంచి కూడా మనం చెప్తా ఉన్నాం. దాని ప్రకారం కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నట్టు డౌన్ అవుతుందని, పక్క రోజు షట్ డౌన్ క్లియర్ అయితే డౌన్ అవుతుందని ఇవన్నీ కూడా మనం చెప్తా ఉన్నాము. సో మనకేంటంటే యాక్చువల్‌గా నేను సాటర్డే చెప్పినప్పుడు కూడా ఏంటంటే మనకి ఎర్లీ అవర్స్‌లో U S A shut down bill pass అయింది. సో దాని ఎఫెక్ట్ ఏంటంటే మనకు ఆ రోజు మార్కెట్ క్లోజ్ అయింది. మండే ఖచ్చితంగా కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. సో డౌన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేసాం. మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే ఐదు వందల డాలర్లు మనకి నిన్న మార్నింగ్ మండే మార్నింగ్ వన్ అవర్లోనే ఐదు వందల డాలర్స్ పడిపోయింది అనమాట ఒక అవున్స్కి. నెక్స్ట్ వెండి కూడా నాలుగు లక్షల పదిహేను వేలు ఇరవై వేలు నుంచి నిన్న రెండు లక్షల ముప్పై వేలు అనేది nearly forty seven percent forty five percent కూడా డౌన్ అయింది. గోల్డ్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా డౌన్ అయింది. పద్దెనిమిది లక్షల యాభై వేల నుంచి నిన్న పద్నాలుగు లక్షల అరవై వేల వరకు కూడా గోల్డ్ వచ్చింది. సార్ ఇదంతా మీరు అనేది ఏంటంటే ఎవరిదన్నా చేతుల్లో ఉంటే అంటే కిందకి పైకి వెళ్తుంది ఏదైనా గ్యాంబ్లింగ్ అని అనుకుంటున్నారు
గ్యామ్లింగ్ అంటే మన ఇండియాకి సంబంధించిన బులియన్ మార్కెట్లో ఇదంతా గ్యామ్లింగ్ జరుగుతుందా, లేకపోతే ఏదైతే ఇంగ్లాండ్కి సంబంధించి బులియన్ ఎక్స్చేంజ్ ఉంటుంది కదా దానికి సంబంధించిన దాంట్లో అంటే ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా జరిగిన మార్పులో ఇది ఒక భాగం అనుకోవచ్చా?
సార్? అలా ఏమీ ఉండదు సార్. ఇది ఏంటంటే ప్రపంచంలో జరిగేటువంటి ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మొన్న షట్ డౌన్ బిల్లు యూఎస్లో తీసేశారు. Nearly seventy three percent employees అక్కడ షట్ డౌన్ చేస్తున్నారు. అది క్లియర్ అయిపోతే వాళ్ళ గవర్నమెంట్ వర్క్స్ అన్నీ యాజ్ యూజువల్గా రన్ అవుతాయి. అది ఒక మార్కెట్కి చాలా పెద్ద పాజిటివ్ న్యూస్ కాబట్టి ఇమీడియట్గా ఏంటంటే మార్కెట్ మీద అది వచ్చేసి వాళ్ళ షేర్ మార్కెట్స్ అన్నీ బాగా పెరిగిపోవడం, మనకి గోల్డ్ సిల్వర్ అనేది పడిపోవడం, ఆల్ మెటల్స్ పడిపోతాయి, పడిపోవడం జరిగిద్ది అనమాట. అట్లానే నిన్న నైట్ తీసుకున్నట్లయితే ట్రంప్ ఏం చేశారంటే మనకి యుఎస్ని యుఎస్ఏ వర్సెస్ ఇండియా ఇద్దరు కూడా కలిసి ఒక ఫైనాన్షియల్ డీల్ అనేది పెట్టుకోవడం, మనకి డ్యూటీస్ అప్పుడే ఎప్పుడైతే ట్రంప్ వచ్చినప్పుడు డ్యూటీస్ చేశారో ఆ డ్యూటీ ఎయిటీన్ పర్సెంట్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి తగ్గించడం. ఇవాళ మన ఇండియన్ మార్కెట్స్ తీసుకున్నట్లయితే nearly Nifty eight hundred points, Sensex రెండు వేల మూడు వందల పాయింట్స్ అన్నీ కూడా పెరిగి అన్నీ ఉంది కాబట్టి మన గోల్డ్ అనేది ఇవాళ కొంచెం పెరగడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో మార్కెట్ అందరూ మనం మన వాళ్ళు చేసేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్కి కానీ విడిగా కొనుక్కోవడానికి కానీ బాగా పెరిగినప్పుడు అందరూ నాలెడ్జ్ తెచ్చుకొని ఇంకా పెరిగిద్దేమో అని కొంటారు సార్. అలా నాలుగు లక్షల పైన కూడా ఎన్నో లక్షల మంది మన ఇండియాలో ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే మీరు నాలుగు లక్షల వద్ద ఇన్వెస్ట్ చేశారు, సో ఆ రేటు మళ్ళీ వస్తుంది. ఆల్ టైమ్ హై ఎప్పుడున్నా క్రాస్ అయ్యి మళ్ళీ పైకి వెళ్తుంది. బాగా డౌన్ అయింది కాబట్టి నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ రేటు దగ్గర ట్రేడ్ అవుతుంది కాబట్టి ఈ టైంలో కూడా ఇన్వెస్ట్ చేసుకుంటే అది యావరేజ్ అవుతుంది. ఖచ్చితంగా కూడా మీరు ప్రాఫిట్స్లోకి వస్తారు.
దాదాపు మీ వెనకాల మీరు మాట్లాడుతున్న అందరి కళ్ళు మీ వెనకాల బోర్డు మీద ఉంటాయండి. ఎందుకంటే గోల్డ్ కొందామని ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చే లోపు, మీ షాప్కి వచ్చే లోపు గోల్డ్ రేటు పెరుగుతుందో తగ్గుతుందో అనే జనాలు డౌట్ అవుట్ అంత వేరియేషన్ వచ్చేస్తుంది. సో ప్రస్తుతం ఈ రోజుకున్న పరిస్థితి ఏంటండి మార్కెట్కి?
సార్, ఈ రోజుకి వచ్చేసరికి మనకి ఇవాళ డేటాస్ కానీ అమెరికా డేటాస్ కానీ ఏమీ లేవు సార్. యాక్చువల్గా ఏంటంటే మనకి నిన్న నైట్ ఉన్న మార్కెట్లో యూఎస్కి మనకి ఒక బిజినెస్ డీల్ సెట్ అవ్వడం, డ్యూటీ తగ్గించడం, అదంతా కూడా ఈ లాస్ట్ వన్ వీక్ అనేది కూడా ఇప్పటిదాకా చరిత్రలో లేనటువంటి హ్యూజ్ అప్ అండ్ డౌన్స్ అనేది మనం ఈ వీక్లో చూసాం సార్, లాస్ట్ వీక్లో. సో ఈ వీక్ అంత హెవీ అప్ అండ్ డౌన్స్ ఉండదు. నాకు తెలిసి ఏంటంటే నిన్న వచ్చిన U S one one ounce gold rate నలభై నాలుగు వందలు కానీ, తర్వాత సిల్వర్ డెబ్బై ఒక్క డాలర్లు అనేది కానీ ఈ ఇయర్కి నేను అదే లో రేట్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్ అది. సో ఇప్పుడు ఖచ్చితంగా కూడా బయ్యింగ్ చేసుకునే లెవెల్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఫిబ్రవరి మ్యారేజెస్ కూడా ఇది మంచి కొనుగోళ్ళకి మంచి రేట్ అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్.
మొన్నటి వరకు అంటే వన్ వీక్ ముందు వరకు కూడా గోల్డ్ కొనాలంటే అమ్మకానికి ఎక్కువ ప్రిఫరెన్స్ చూపించారు, రేటు బీభత్సంగా పెరిగిపోవడంతో. ఇప్పుడు రేటు తగ్గుతూ వస్తుందండి. దాదాపు ఇప్పుడు మీ వెనకాల కనబడుతుంది ట్వంటీ టూ గ్రామ్స్ దాదాపుగా పద్నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు with G S T I think. So అంటే పద్నాలుగు వేలకు వచ్చేసింది, ఇంకా తగ్గుతుందేమో, పన్నెండు వేలకు వచ్చేసిందేమో అని ఎదురు చూసే వాళ్ళు కూడా చాలామంది గోల్డ్ కొనకుండా హోల్డ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
సార్, నేను ఒకటే చెప్తాను సార్, మన వాళ్ళందరూ కూడా ఏంటంటే పెరిగేటప్పుడు ఇంకా కొందాం ఇంకా పెరిగిపోయింది అంటారు, తగ్గినప్పుడు బై చేయాలి సార్. తగ్గినప్పుడు పర్చేజ్ చేస్తేనే మీరు లాభాల బాటలో ఉంటారు. సో మనకి పద్దెనిమిది వేల ఐదు వందలని మనం దృష్టిలో పెట్టుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు వచ్చిందంటే గ్రామ్కి నియర్లీ నాలుగు వేల రూపాయలు తగ్గింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అలానే సిల్వర్ కూడా నాలుగు లక్షల ఇరవై వేల నుంచి రెండు లక్షల ఇరవై వేల దగ్గరికి నిన్న ట్రేడ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి ప్రాఫిట్స్లో ఉంటారు. లేదు మీ ఇంట్లో జ్యువెలరీ కొనాలన్నా కూడా ఖచ్చితంగా ఇది కొనుగోలు చేసే టైం అని నేను చెప్తున్నాను సార్. అది
ప్రస్తుతం ఉన్న మార్కెట్ ప్రకారం అంటే మీరు కరెక్ట్గా ఎస్టిమేషన్ చాలా అద్భుతంగా వేస్తున్నారు. ఈ రాబోయే వన్ వీక్ అంటే ఈ గేమ్ ఫుట్బాల్ గేమ్ అటు ఇటు అటు ఇటు ఫుట్బాల్ గేమ్, ఈ ఫుట్బాల్ గేమ్ ఎప్పటికి ఆగే అవకాశం ఉంది మీరు అనుకుంటున్నారు?
సార్ ఇది ఎప్పుడు ఆగదు సార్. ఈ గేమ్ అనేది ప్రపంచంలో ప్రతి ఏదన్నా ఎక్కడో ఒక మేజర్ బ్యాంక్ ఒకటి దివాలా తీసినా, లేదంటే ఎక్కడన్నా బ్లాస్టింగ్ జరిగినా, ఎనీ నెగిటివ్ న్యూస్ మార్కెట్స్ మీద ఎప్పుడు కూడా ఉంటుంది సార్. అలానే మార్కెట్కి ఒక పాజిటివ్ న్యూస్ వచ్చినా కూడా మార్కెట్ మీద అప్ అండ్ డౌన్ అనేది కామన్గా జరుగుతూనే ఉంటాయి
బేసిక్ ఇక్కడ అప్ అండ్ డౌన్ అంటే రెండు వేలు మూడు వేలు వరకు ఓకే సార్. సడన్గా పన్నెండు వేలు పదిహేను వేలు ఇరవై వేలు పెరిగిపోతుంది. సడన్గా మళ్ళీ ఒక ఐదు వేలు ఆరు వేలు నుంచి మళ్ళీ పన్నెండు వేలు పడిపోతుంది. అంటే ఇంత హ్యూజ్ మార్కెట్ పెరిగి తగ్గిపోతుంది కదా. ఇలా ఇంకా స్టేబుల్గా అంటే గతంలో ఏ విధంగా అయితే ఉండేదో ఆ విధంగా పెరిగితే ఒక రెండు వేలు మూడు వేలు అట్లా పెరుగుకుంటూ వచ్చే అవకాశం అట్లా ఉండదా?
సార్. ఇది ఎప్పుడు ఇయర్లో మొత్తం కూడా ఎప్పుడు అంత హ్యూజ్ అప్ అండ్ డౌన్స్ అనేది ఉండదు సార్. యాక్చువల్గా మనం తీసుకున్నట్టయితే నైన్టీన్ ఎయిటీస్ తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనే అంత అప్ అండ్ డౌన్ అనేది చూసాం సార్. ఇంకోటి ఏంటంటే నిన్న సోషల్ మీడియాలో అందరూ కూడా ఏంటంటే ఈ ఇన్వెస్టర్స్ అందరికి కూడా ఒక రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు సార్. మళ్ళీ నైన్టీన్ ఎయిటీస్ చూస్తాము, ఆ టైం వచ్చేసింది, తులం బంగారం మళ్ళీ చాలా ఏదో ఒక ఇప్పుడు రూపాయి అంటే ఇప్పుడు మనకి బిస్కెట్ పదిహేను లక్షల చిల్లర ఉంటే మళ్ళీ లక్ష యాభై వేలకు వస్తాయి. ఇవన్నీ రాంగ్ గైడెన్స్ సార్. ఇవన్నీ వినేసి ఈ రేటు తగ్గినప్పుడు వీళ్ళు ఇన్వెస్ట్ చేయరు, మళ్ళీ ఏదో పెరిగినప్పుడు కొనేసి మళ్ళీ డౌన్ అయిందని బాధపడద్దు. నేనేమో డౌన్ అయినప్పుడు ఖచ్చితంగా ఇది కొనుగోలు చేసే టైం అంతే. ఈ ఇవన్నీ చూసి నైన్టీన్ ఎయిటీలో metal requirement gold and silver, present silver ఉన్న రిక్వైర్మెంటు చాలా డిఫరెన్స్ ఉంది సార్ అది. సో ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఏంటంటే గోల్డ్తో కంపేర్ చేస్తే సిల్వర్ బాగా పెరుగుతుంది కాబట్టి, ప్రజెంట్ మార్కెట్ పడింది కూడా సిల్వర్ ఎక్కువ పడింది కాబట్టి forty percent forty five percent rate investment చేసే వాళ్ళకైతే సిల్వర్ ఇన్వెస్ట్ చేయమని చెప్పి నేను గైడ్ చేస్తాను సార్ అది.
మీరు ఒక వ్యాపారిగా చెప్పండి, ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తుంటే అంటే గత వారం రోజులు పది రోజులు ఎలా స్ట్రగుల్ అయ్యారు, ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది?
మాకు ఏ రోజు అమ్మింది మేము ఆ రోజు పర్చేజ్ చేసేస్తాం సార్. సో మాకు మార్కెట్తో పెరిగినా తగ్గినా మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్.
మార్కెట్ గురించి కాదు, కస్టమర్స్ పరిస్థితి.
కస్టమర్స్ అనేది ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు ప్రైస్ వెనక్కి వచ్చింది కాబట్టి మ్యారేజెస్ కూడా ఉన్నాయి. త్రీ మంత్స్ గ్యాప్ వచ్చింది సార్ మ్యారేజెస్ కూడా. ఖచ్చితంగా మళ్ళీ కొనుగోలు స్టార్ట్ అయి పుంజుకుంటాయని మేము ఆశిస్తున్నాం సార్.
ఫైనల్గా చూసే వాళ్ళందరికీ ఏం చెప్తారు? Gold Rate ప్రస్తుతం పద్నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉంది, అదేదో ఇంకా తగ్గిద్ది అని ఎదురు చూడమంటారా, లేకపోతే పెరిగిద్ది ముందు కొనుక్కోమంటారా, ఏం చెప్తారు?
సార్ ఖచ్చితంగా కూడా మెటల్స్ ఎప్పుడు ఆల్వేస్ డిమాండ్ సార్ అది. సిల్వర్ ఏంటంటే ఇండస్ట్రియల్ పర్పస్లో బాగా డిమాండ్ ఉంది. లాస్ట్ వీక్ కూడా ఒక కామెంట్ వచ్చిందనమాట, ఏంటంటే రేటు పెరిగేటప్పుడేమో టెస్లా కార్లు యూజ్ చేస్తారు, రేటు వెండి తగ్గిపోతేనేమో స్వీట్ మీద వేసే పేపర్గా ట్రీట్ చేస్తారని చెప్పి ఒక కామెంట్ పెట్టారనమాట ఫన్నీగా. అలా ఏమీ ఉండదు sir. Gold and silver always అది precious metals, precious metals always premium అనమాట. ఎప్పుడు కూడా వాటికి డిమాండ్ ఉంటుంది, ప్రైస్ పెరిగిద్ది సార్. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో మొన్న ఏదైతే వెండి నాలుగు లక్షల పదిహేను వేలు పద్దెనిమిది లక్షల యాభై వేలు బిస్కెట్ రేట్ చూసామో ఖచ్చితంగా ఈ క్రాస్ అయ్యి ఇంకా వెళ్తుంది. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది, అది వన్ వీక్లో వస్తుంది అట్లా కాదు, కానీ లాంగ్ రన్లో ఖచ్చితంగా కూడా ఆ రేట్స్ క్రాస్ అయ్యి మళ్ళీ మనం ప్రాఫిట్స్లో మళ్ళీ మంచి రేట్స్ చూస్తాం సార్ అది.
సో ఖచ్చితంగా కొనుక్కోవాలనేది మీరు ఇచ్చే సజెషన్. సో ఇది ఎందుకంటే ఆయన రెగ్యులర్గా మార్కెట్ని ఆయన క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, అలాగే గోల్డ్ షాప్ యజమాని కూడా. సో ప్రస్తుతానికైతే ఇక్కడ మనకి బోర్డులో చూడొచ్చు, twenty two grams twenty K gold one gram దాదాపుగా పద్నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు రూపాయలు విత్ జిఎస్టీతో ఉంది ప్రస్తుతానికైతే. అంటే గతంతో పోలిస్తే ఇది చాలా హ్యూజ్గా తగ్గినట్టుగానే భావించాలి. అయితే రేపొద్దున పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఉన్నంతలో గోల్డ్ కొనుక్కోవాలని చెప్పి బాలు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, SumanTV, విజయవాడ నుంచి.